దళితుడైన స్పీకర్ ముందు కింద కూర్చోవద్దనే ఉద్దేశంతోనే కేసీఆర్ సభకు రాలేదని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు దళిత బిడ్డను అధ్యక్ష అని అనడం ఇష్టం లేకే సభకు రావడం లేదన్నారు దళితులను అవమానించిన కేసీఆర్ మాట్లాడాలంటే ఆ దళితులనే అధ్యక్ష అని అనాల్సిన పరిస్థితిని కాంగ్రెస్ తీసుకొచ్చిందన్నారు శాసనసభలో ఉదయం నుంచి ఆందోళన చేసిన బీఆర్ఎస్ సభ్యులపై సీఎం తీవ్రంగా మండిపడ్డారు ఉప ముఖ్యమంత్రి ఇచ్చి బర్తరఫ్ చేసింది అట్లాంటి పరిస్థితులు శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారిని జాతీయ అధ్యక్షం చేసింది అధ్యక్ష శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు తమర్ని స్పీకర్ స్పీకర్గా చేసి ఆ కుర్చీలో కూర్చోబెట్టిారు అధ్యక్ష మీరా కుమార్ గారిని లోక్సభ స్పీకర్ చేస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది అధ్యక్ష మీరా కుమారి గారు నేరళ్లలో దళితులను కరెంటు షాకులు పెట్టి కొట్టించి సంసార జీవితానికి పనికి రాకుండా హింసిస్తే పరామర్శించడానికి కుమార్ గారు వస్తే ఎయిర్పోర్ట్ అరెస్ట్ చేసిండ్రు అధ్యక్ష అది వాళ్ళ నీతి వాళ్ళ జాతి ఎందుకు రాడు అధ్యక్ష మిమ్మల్ని సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు స్పీకర్ చేసి అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే మీరు అక్కడ కూర్చుంటే అక్కడ కింద కూర్చోవలసి వస్తుందని మీ ముందర కింద కూర్చోకూడదు అని ఇవాళ సభకు వస్తలేడు అధ్యక్ష ఏ దళితుని అయితే ముఖ్యమంత్రిని చేస్తాను దళితులను మోసగించిండో ఏ దళితుని ఉప ముఖ్యమంత్రిగా చేసి అకారణంగా బర్తరాఫ్ చేసిండో వాళ్ళని అవమానించిన చంద్రశేఖరరావు మైక్ లో మాట్లాడాలంటే ఒక దళిత బిద్యను లేచి అధ్యక్ష నాకు మైక్ ఇవ్వాని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష అది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడుందని నేను అడుగుతున్నా కాంగ్రెస్ గురించి మాట్లాడే నీతి జాతి సింగిల్ విండో డైరెక్టర్ పోస్టు చంద్రశేఖర్ రావుకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ సింగిల్ విండో డైరెక్టర్ ఇస్తే ఓడిపోయింది అధ్యక్ష ఓడిపోయినా కూడా సింగిల్ విండో చైర్మన్ చేసిన మదన్ మోహన్ గారు కాంగ్రెస్ రాజకీయ జీవితం పెట్టిందే వాళ్ళ కాంగ్రెస్ హరీష్ రావు గారు ఏముండే అధ్యక్ష వార్డు మెంబర్ ఉండేనా మీరు ఉన్నారు కదా ఆ రోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే వార్డు మెంబర్ లేని హరీష్ రావును రాష్ట్ర మంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదా అధ్యక్ష ఇంతకంటే హీనమైన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అధ్యక్ష ఇన్ని విషయాలు ఉన్నా మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు అధ్యక్ష అవన్నీ